గణేశాయ నమః. కొత్తలంక గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో 2 శతాబ్దాల కాలం నుంచి కూడా స్వామివారి దివ్యమైనటువంటి అనుగ్రహంతో భక్తులందరినీ కూడా కామ్యాలను తీరుస్తూ ఈ యొక్క విశేషమైనటువంటి నూతన ఆలయ నిర్మాణంలో అనేక మంది వేల భక్తులతో స్వామివారి అనేకమైన ఉత్సవాల కార్యక్రమాలు అందుకుంటూ ఉన్నారు. ఈ స్వామివారు పూర్వకాలంలో ఇదే స్థలంలో ఒక వల్మీకం పుట్ట నుంచి ఆవిర్భవించాడని ఈ యొక్క పత్సమట్ల వెంకట సుబ్బరాజు గారు, వెంకట సుబ్బయ్యమ్మ గారి వారి యొక్క దంపతుల యొక్క పత్సమట్ల సుబ్బరాజు గారు, పత్సమట్ల వెంకట సుబ్బయ్యమ్మ గారి యొక్క దంపతుల యొక్క యాజమాన్యంలో భక్తుల యొక్క సహకారంతో ఆనాడు పునః వైభవపేతమైనటువంటి ఆలయం నిర్మించారు. దాన్ని ఈనాడు వరకు కూడా ముదునూరి వంశస్థులు ఈ రోజు వరకు కూడా దాన్ని కాపాడుతూ రాజవంశీకులుగా ధర్మకర్త మండలిగా వారి యొక్క బాధ్యతలు నిర్వహిస్తూ అనేక ఉత్సవాది కైంకర్యాలు ఆలయాల్లో జరిపిస్తూ అనేక భక్తుల యొక్క కామ్యాలు నెరవేర్చేటువంటి స్వామికి విశేషమైన అర్చనాది కైంకర్యాలు చేయిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవంలో తెల్లవారుజామున 3 గంటల నుంచి సామూహిక అభిషేకములు, స్వామివారికి సంబంధించినటువంటి 1,00,000 చామంతి పుష్పార్చన కార్యక్రమం భక్తుల యొక్క సహకారంతో సంకల్పం చేసి అందరు భక్తుల గోత్రనామాలతో సంకల్పాన్ని చేయించి ఈ యొక్క అనుగ్రహాన్ని భక్తులందరికీ అనుగ్రహం కలగజేసే విధంగా ప్రతి సంవత్సరం ఈ మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి సాయంత్రం నాడు స్వామివారి కళ్యాణ మహోత్సవం గ్రామం యొక్క భక్తుల యొక్క నేతృత్వ సహాయకారములతో సంకల్పం చేసిన కార్యక్రమాల్లో ఎన్నెన్నో చేస్తున్నారు. ఈ స్వామివారికి 6 మంగళవారములు అర్చించిన, 6 మంగళవారం అభిషేకం చేసిన, ప్రదక్షిణం చేసిన దివ్యమైన అనుగ్రహంతో వారి కామ్యాలు వెంటనే నెరవేర్చి తదితర స్వామివారి అనుగ్రహ బాంధ్యాన్ని ప్రతి వారు పొందుతూ ఉన్నారు. కావున ప్రతి వారు స్వామివారిని దర్శించి తరించవలసిందిగా మనవి.
KONASEEMA జిల్లా కొత్తలంక గ్రామం అండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి 150 సంవత్సరాల క్రితం మా మామగారు తాలూకా కుటుంబానికి ఒక పుట్టలో దొరికిందంటండి. అప్పటి నుంచి ఈ గుడికి మా మామగారి కుటుంబమే పూర్వం నుంచి ఎన్నో అభిషేకాలు, చిన్న గుడిగా అప్పుడు ఉండేదండి. తర్వాత వాళ్ళు మనవలు పెద్ద గుడిగా చేసి దీన్ని డెవలప్ చేసి ఈ రోజుకి భక్తులందరికీ ఎంతో కోరికలు తీర్చి గుడిలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి నిలిచిందండి. అలాగే మన ఈ సంవత్సరంన్నర అయిందండి ఇప్పుడు గుడి కట్టి. దీనికి సహకారం ప్రజలందరూ కొత్తలంక గ్రామం ఈ ఏడు పాలాలు భక్తులు మనకు సహకరించి గుడి కట్టారండి. గుడి కట్టిన కాడి నుంచి మంగళవారాలు అయ్యి మన అభిషేకాలు అవి చేస్తున్నారు. 7, 8 మంగళవారాలు, 7 మంగళవారాలు మొక్కుకున్న వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వటం, తర్వాత సంతానం కలగటం జరుగుతుంది. మళ్ళీ కోరికలు తీర్చిన వాళ్ళు మళ్ళీ వచ్చి అభిషేకాలు అవి జరుగుతున్నాయండి. ఇప్పుడు పూర్వం నుంచి అభిషేకం అనేది మానలేదండి, పూర్వీకులు అలాగే చేసుకొచ్చారు. ఇప్పటికీ కూడా అలాగే జరుగుతుందండి. ఆ ముదునూరు వంశీకులు ద్వారానే ఇది గుడి ప్రతిష్ట బాబ్జీ గారు సహకారంతో ఇప్పుడు వరకు అలా పూజలు అవి జరుగుతున్నాయి. ఈరోజు పొద్దున్న 2 గంటల, మార్నింగ్ 2 గంటల నుంచి అభిషేకాలు జరిగాయండి. తర్వాత అభిషేకాల అనంతరం లక్ష సేవంతుల పూజ జరిగిందండి. ఇప్పుడు కళ్యాణం స్టార్ట్ చేశారు, కళ్యాణం కూడా చేస్తారండి. తర్వాత శాంతి పూజతోటి కార్యక్రమం ముగిస్తారు.
నమస్తే అండి, మాది కొత్తలంక అండి. కొత్తలంకలో సుబ్రహ్మణ్య స్వామి గుడి మాకంటే చాలా నమ్మకం ఎక్కువండి. ఆ నమ్మకంలో మాకు పూజలు చేయించుకుంటామండి. ఆ పూజల వల్ల మాకు అంతా మంచిగా జరిగిందండి. సుబ్రహ్మణ్య స్వామి ప్రతి మంగళవారం అభిషేకాలు చేయించుకుంటామండి. ఆ అభిషేకాలలో మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరాయండి. అందుకు నా నమ్మకాన్ని బట్టి ప్రజలందరూ సుబ్రహ్మణ్య స్వామిని బాగా నమ్ముతారండి. ఆయన అనుకున్న కోరికలన్నీ తీరుతాయండి. మా పాప మ్యారేజ్ కోసం మేము కోరుకున్నామండి. 7 మంగళవారాలు వస్తాననుకున్నానండి. 7 మంగళవారాలు వచ్చాయండి. పాప పెళ్ళి కుదిరి సుఖంగా ఉన్నారండి వాళ్ళు. ఆ కోరికలన్నీ ఆ నమ్మకంతో మాకు ఇంకా ఇంకా నమ్మి గుడికి వస్తున్నామండి. అందరూ బాగా నమ్ముతారండి. ఈ గ్రామంలోనండి ఆయన నమ్ముకున్నందుకు కోరికలన్నీ నెరవేరుస్తారండి అందరూ. అందుకని గ్రామంలో ప్రజలందరూ ఆయన బాగా ఎక్కువగా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారండి.
మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కొత్తలంక గ్రామం అండి. నా పేరు పచ్చమట్ల శ్రీనివాస వర్మ. మా కొత్తలంక గ్రామంలో 150 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉందండి. ఆలయం చాలా చిన్నదండి. పూర్వకాలంలో 150 సంవత్సరాల పెద్దలు చెబుతూ ఉంటారు, పాము, పెద్ద పాము అత్తమానం అలా అలా తిరుగుతూ ఉండేదంటండి. తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చేదంట. చాలామంది పెద్దలు చెబుతూ ఉండేవారు. చాలా మహిమాన్వితమైన ఆలయం అండి ఇది. అది చిన్న గుడి కింద ఉండేది. ఆ గుడికే ఆ వర్షానికి కట్ట పాపం వచ్చి అందరూ కూడా దర్శనం చేసుకుని తమ యొక్క కోరికలు తీర్చుకునేవారు. అది క్రమేణా సంవత్సరం క్రితం అందరూ కలిసి గ్రామంలో ప్రజలందరూ, మిగతా గ్రామంలో అందరూ కలిసి ఒక నూతన ఆలయాన్ని నిర్మించుకున్నామండి. ఈ ఆలయంలో ప్రతి మంగళవారం కూడా విశేష పూజలు జరుగుతూ ఉంటాయండి. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి కొలవడం వల్ల కోరిన కోరికలు వెనక వెంటనే తీరుతాయండి. నాకు చాలా నమ్మకం. అందుకే ప్రతి మంగళవారం కూడా గుడికి దర్శనానికి వస్తూ ఉంటాం. పెళ్ళికి కావాల్సిన వారి పెళ్ళిళ్ళు అవ్వడం, ఇటువంటి అన్నీ కూడా ఈ మహిమానం వల్ల జరుగుతూ ఉంటాయండి. అందరూ చెప్పుకుంటారు. కానీ ఇది పూర్వకాలం నుంచి కూడా పెద్దలు చెబుతూ ఉంటారు, పాము ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ తిరుగుతూ ఉండేదంటే పెద్ద పాము. ఈ రోజు కూడా ఒక ఆయన పెద్ద ఆయన వచ్చి ఈ విషయం నాకు చెప్పారు. ఈ రోజు షష్ఠి సందర్భంగా ఉదయం 2 గంటల నుంచి విశేష అభిషేకములు ప్రారంభమైనాయండి.